కళాశాల పునర్నిర్మాణానికి ప్రభుత్వం ముందుకు రావాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో చారిత్రక కళాశాల మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వారు. ప్రభుత్వం స్పందించి వెంటనే నిధులు రిలీజ్ చేయాలని కోరుతున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వేణు అందిస్తారు.
మహబూబాబాద్ ప్రభుత్వ కళాశాల దీనస్థితిపై విద్యార్థి సంఘాలు కూడా స్పందిస్తున్నాయి. దాన్ని వెంటనే పునరుద్ధరించాలి, ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకున్నటువంటి డిమాండ్ కూడా చేస్తున్నాయి. దాంతోపాటుగా అసలు విద్యార్థి సంఘాల నాయకులు ఏం చెప్తారు, అసలు ఈ కాలేజీ పరిస్థితి ఎట్లా సెటిల్ అవుతుంది వాళ్ళ మాటల్లో విందాం.
ఈ కాలేజ్ శాంక్షన్ చేయడానికి అనేక ఉద్యమాలు జరిగినాయి. అది పీడిఎస్యు మిగతా వామపక్ష విద్యార్థి సంఘాలు అన్నీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసాయి. రెండు వేల పదిలో ఒకసారి శాంక్షన్ చేసిళ్ళు, రెండు వేల పద్నాలుగులో ఒకసారి శాంక్షన్ చేసిళ్ళు, రెండు వేల పదిహేడులో ఒకసారి శాంక్షన్ చేసిళ్ళు, రెండు వేల ఇరవై ఒకటిలో ఒక శాంక్షన్ శాంక్షన్ చేసి అన్ని ఆర్డర్ కాపీలు మా దగ్గర ఉన్నాయి. ఈ ఆర్డర్ కాపీలో ప్రతిసారి డబ్బులు శాంక్షన్ చేస్తున్నారు, టెండర్ పిలుస్తున్నారు, టెండర్ పిలిచి టెండర్ డిటైన్ అయిపోతుంది. ఎందుకు కారణం అంటే చేసే వ్యక్తులకు ఎవరు కూడా డబ్బులు ఇవ్వట్లే. ఎందుకు దానికి కారణం ఏంటంటే ఈ బిల్డింగ్కు వెనక ఇంకో బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ను ఒక కాంట్రాక్టర్ కట్టాడు. కట్టిన తర్వాత ఆ కాంట్రాక్టర్కి ఎనిమిది సంవత్సరాలు డబ్బులు వచ్చినాయి. ఎనిమిది సంవత్సరాలు కట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు డబ్బులు వచ్చినాయి. ఫైనల్ బిల్ ఆయనకు ఎనిమిది సంవత్సరాలకు అయింది. దాంతో ఇక ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎవరు రావట్లే. ఈ యొక్క
మీరు చెప్పండి, నిజంగా టెండర్ కాల్ఫర్ చేసినా కూడా వాళ్ళు రావట్లేదా? నిజంగా డబ్బులు వాళ్ళకు నిధులు ఇవ్వకపోవడంతోనే నిర్మాణం జరగట్లేదా? అసలు ఎట్లా జరుగుతుంది ఇక్కడ విద్యా బోధన కానీ ఇన్ని రోజుల కంచె ఇంత ఇబ్బంది ఉన్న ప్లేస్లో?
నా పేరు మేకా వెంకటేష్, ఏఐఎస్ఎఫ్ మహబూబాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు మనం ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కాడ ఉన్నాము. దీని సమస్య ఏంటంటే గత రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో నేను ఇక్కడ ఎగ్జామ్ రాయడం జరిగింది. అప్పుడు అంతో ఇంతో మెరుగ్గా ఉన్నటువంటి కాలేజీ ప్రస్తుతం చూస్తే శిథిలావస్థకు చేరుకుని ఉంది. వంద సంవత్సరాలు కలిగినటువంటి కాలేజీని, ఇది ఒక కాలేజ్ అనే కాదు, గత నిజాం ప్రభుత్వానికి కూడా ఒక చిరునామా ఇది, వాళ్ళ కట్టడాలకు కూడా ఒక చిరునామా. దాన్ని పూర్వ బిల్డింగ్ కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అది లేదు. కనీసం ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఒకసారైనా కూడా కాలేజీలో ఏమైనా మరమ్మతు చేపిస్తారా, వాటికి ఏమైనా కనీసం పెయింట్ వేయిస్తారా అనేది కూడా లేదు. ఏముందంటే ఏమైనా డా టెండర్లు ఏమైనా పేపర్ మీదకే పరిమితం టెండర్లు. వాళ్ళు వచ్చిన వాళ్ళకు పని చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం, విద్యా సంస్థలకు పని చేస్తే డబ్బులు రావని ఒక కాంట్రాక్టర్లో భయం ఏర్పడింది. ఈరోజు ఎన్ని టెండర్లు పిలిచినా ఏమైనా పేపర్ల వరకు పేపర్ల మీదకి వస్తాను తప్ప ఆచరణలోకి రావట్లేవు. ఎందుకంటే ఆ డబ్బులు రావు, విద్యా సంస్థలకు మనం ఏమైనా పని చేస్తే ఆ డబ్బులు రావు అనే ఒక భయంతో ఈరోజు కాంట్రాక్టర్లు రావట్లేరు. ఈ మాట వాస్తవం ఇది.
మొత్తంగా విద్యార్థి సంఘాల డిమాండ్ అయితే ప్రధానంగా ఈ శిథిలావస్థ చేరుకున్నటువంటి జూనియర్ కళాశాలలో వీటిని కూడా వెంటనే నిధులు కేటాయించాలి, దానికి సంబంధించిన వర్క్లు పూర్తి చేసి పునర్వైభవం తీసుకున్నటువంటి ఒక ప్రధాన డిమాండ్ అయితే వెళ్తుంది. వీడియో జర్నలిస్ట్ వీరేందర్తో వేణు, బిగ్ టీవీ, మహబూబాబాద్. మహబూబాబాద్ ప్రభుత్వ కళాశాల దీనస్థితిపై విద్యార్థి సంఘాలు కూడా స్పందిస్తున్నాయి.